ఇక్కడ ఎస్సీ రైతులు ఏదైతే నలుగురు ఉన్నారో వారికి 1 ఎకరం భూమి, 1 ఎకరం ఉన్నది, 4 ఎకరాల భూమి ఉంది నాలుగు కుటుంబాలకు. మరి వారి భూములకు వెళ్ళి దౌర్జన్యంగా మరి గుండాయిజం చేసి, రౌడీజం చేసి, రోడ్డు తీసి, మరి 18 ఫీట్ల రోడ్డు ఉండాలని చెప్పి దౌర్జన్యం చేయడం జరిగింది. ఇక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. నేను ఇక్కడ నుంచి మరి కలెక్టర్ గారిని, మరి ఎస్పీ గారిని ఆదేశిస్తున్నా, అన్ని దేవాలయాలకు ఏ విధంగా 9 ఫీట్ల రోడ్డు ఉన్నదో ఈ దేవాలయం 9 ఫీట్ల రోడ్డు ఫైనల్ చేయాలి. 9 ఫీట్ల రోడ్డు కన్నా ఎవరైనా అతిక్రమించినా, రూల్స్ అతిక్రమించినా వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. మీరు 9 ఫీట్ దాటి రోడ్ల గ్రామాభివృద్ధి కమిటీ కానీ ఇంకోళ్ళని కానీ మరి కావాలని కవ్వింపు చర్యలు చేస్తే ఇక్కడనే సర్పంచ్ గారు ఉన్నారు, ఉప సర్పంచ్ గారు ఉన్నారు, వారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. గ్రామంలో శాంతి భద్రత సమస్యలు కాపాడుకోవాలి, అందరూ అన్నదమ్ముల లెక్క బతకాలి. కానీ ఈ రకంగా దౌర్జన్యం చేయడం మాత్రం మంచి పద్ధతి కాదు. 9 ఫీట్ రోడ్డుకు ఎవరు అతిక్రమించినా, ఎక్కువ భూమి చేసుకున్నా, మళ్ళీ వాళ్ళని బెదిరించినా, వాళ్ళని గ్రామ బహిష్కృతం అని బెదిరించినా తప్పకుండా ఎస్సీ ఎస్టీ కేసు మీరు నమోదవుతుంది, మీరు అందరూ జైలుకు పోతారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం. 79 సంవత్సరాల తర్వాత కూడా ఏమిటి ఎస్సీల మీద ఇంత చిన్న చూపు మీకు? ఇది మంచి పద్ధతి కాదు. ఈ గ్రామాభివృద్ధి కమిటీల ఆగడాలు నిజామాబాద్ జిల్లాలో కానీ, నిర్మల్ జిల్లాలో కానీ ఇలా మితిమీరిపోతా ఉన్నాయి. నేను పోలీస్ శాఖతో కూడా, ఎస్పీ గారికి కూడా తగిన ఆదేశాలు ఇస్తూ ఉన్నా. ఈ గ్రామాభివృద్ధి కమిటీల ఆగడాలు అరికట్టండి. ప్రజాస్వామ్యంలో సర్పంచ్లు గెలిచిండ్రు, ఉప సర్పంచ్లు అయినరు, వార్డు మెంబర్లు అయినరు, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఈ రకంగా చట్టవిరుద్ధమైన పనులు చట్టాన్ని చేతిలో తీసుకొని గ్రామ అభివృద్ధి కమిటీలు పనిచేస్తే మీరందరూ జైలు ఒక తప్పదు, మీకు మాత్రము శిక్ష ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ చూస్తూ ఊరుకోదు, మీ సంగతులు కానీ చూస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇలా ఎస్సీలను కూడా చిన్న చూపు చూడకూడదు, అట్లా బెదిరియకూడదు, వాళ్ళని గౌరవించాలి. మరి ఈ రకంగా నేను ఆర్డీఓ గారిని, ఇలా అడిషనల్ ఎస్పీ గారిని కోరుతా ఉన్నా, మీరు ఇక్కడనే ఉండి వాళ్ళు ముగ్గు ఇచ్చిరట, 9 ఫీట్లకు మార్క్ చేయండి రోడ్డు. 9 ఫీట్లు మీరు మార్క్ చేసిన తర్వాత ఎవరు లక్ష్మణ రేఖ దాటినా వారిపై కఠినమైన చర్యలు ఉంటాయి అని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నా. దీన్ని మాత్రం ఎవరు అతిక్రమించినా మీరంతా జైలుకు ఒక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా.
సార్, ఇంకోసారి.